వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం. పోలీసు ముందు పోనీ. పోలీసు వాళ్ళకు కూడా కొంచెం సహకరించండి. కొంచెం ట్రాఫిక్ క్లియర్ చేస్తే మనం తొందరగా మీటింగ్ ప్రదేశానికి వెళ్తాం. అక్కడ మన నాయకుడు మనకి సందేశం అందిస్తారు. దయచేసి అందరూ కూడా అంబేద్కర్ బొమ్మ దగ్గర జరగబోయే మీటింగ్ కి ప్రతి ఒక్కరూ అక్కడికి హాజరు కండి. వేలాది మంది అక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు, వర్షం సైతం లెక్క చేయకుండా. వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం. కొంచెం స్పీడ్ గా పోవండి అమ్మా, కొంచెం స్పీడ్ గా. ఆ వెహికల్ కి ముందున్న ముందు వెళ్ళే వెహికల్ కి దారి ఉండి అందరూ మీటింగ్ ప్రాంతానికి రండి. మనల్ని ఉద్దేశించి మన అధినాయకుడు మాట్లాడతారు. దయచేసి అందరూ అంబేద్కర్ బొమ్మ దగ్గరికి మీటింగ్ ప్రాంతానికి రండి. స్పీడ్ గా పోవాలి, ముందుకు వెళ్ళాలి, నడవాలి, స్పీడ్ గా నడవాలి. బాపట్లలో జన సునామీ వచ్చింది. దయచేసి మీరందరూ కూడా జాగ్రత్తగా ముందుకు పోయండి, స్పీడ్ గా కదలండి. ఎక్కువ సమయం ఉంది.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు పసుపు జెండా జట్టు.
కర్మ కర్మ ఇదేం కర్మ, మన రాష్ట్రానికి ఇదేం కర్మ. అరే కర్మ కర్మ ఇదేం కర్మ, ఆంధ్ర రాష్ట్రానికి ఇదేం కర్మ. అరే భస్మాసురుడు జగను మామ, ఓ బకాసురుడు జగను మామ. కర్మ కర్మ ఇదేం కర్మ, ఆంధ్ర రాష్ట్రానికి ఇదేం కర్మ. అరే భస్మాసురుడు జగను మామ, ఓ బకాసురుడు జగను మామ. విషపు నవ్వుల ఈ శకుని మామ, కోడి కత్తి కమలాసన్ డ్రామా. వీళ్ళ బుట్టలనే పడ్డామా, నట్టేట్లో మునిగామా, ఓట్లు వేసి గెలిపించామా. హింసనింక భరిగిద్దామా, ఈ ధ్వంసమింక సహిద్దామా. తల్లి చెల్లిని తరిమేసి నోని ఈ ఆంధ్ర నుండి తరిమేద్దామా. అహో స్వచ్ఛమైన చంద్రన్న పాలననే తిరిగి మనం తెచ్చుకుందామా, లేకుంటే భవిత పాడు చేసుకుందామా. కర్మ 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 ఇదే కర్మ, మన రాష్ట్రానికి ఇదేం కర్మ. అరే భస్మాసురుడు జగను మామ, ఈ బకాసురుడు జగను మామ. ఇంటి పన్ను దొడ్డికి పన్ను, ఎత్తుతున్న చెత్తకు పన్ను. అబ్బో ధరలు చూస్తే అంటను మిన్ను, ప్రజల నోట్లో కొట్టిరి మన్ను. భూమి మీద వేసే కన్ను ఇసుక పైన మేసేదన్ను, భూమి మీద వేసే కన్ను ఇసుక పైన మేసేదన్ను. అడిగితే చూపెగన్ను గొంతు నొక్కె నిన్ను నన్ను, అడిగితే చూపెగన్ను గొంతు నొక్కె నిన్ను నన్ను. సొంత బాబాయిని చంపిన నీ అంతను చూస్తుంటే ఇంతటి ఈ పాపాత్ముణ్ణి గద్దె దించేదాకా ఊరుకోము ఊరుకోము ఊరుకోము. కర్మ కర్మ ఇదేం కర్మ, కర్మ కర్మ ఇదేం కర్మ.
ఈ రాష్ట్రానికి ఇదే కర్మ. ఈ భస్మాసురుడు జగను మామ, ఈ బకాసురుడు జగను మామ. అయ్యో యాడ చూడు రంగుల రాజ్యం, బందిపోటు దొంగల రాజ్యం, దోచుకొని దాచను సర్వం, ఆస్తులన్నీ కబ్జాలమయం. కొత్తవేమి కట్టని రాజ్యం, ఇల్లు గుళ్ళు కూల్చే రాజ్యం,
కట్టని రాజ్యం, ఇల్లు గుళ్ళు కూల్చే రాజ్యం.
అభివృద్ధి చూస్తే పూజ్యం, భవిష్యత్తు మాటే శూన్యం.